Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. సాయి శ్రీరాముడు. బొంబాయి నుంచి మమల్తాదారు తన స్నేహితుడగు డాక్టరుతో షిరిడీకి వచ్చి శ్రీ సాయిదేవుని సందర్శించుదము రమ్ము అనెను. డాక్టరు శ్రీరామ భక్తుడు. మహమ్మదీయునకు నమస్కరించుటకు మనసొల్లక సాయి సందర్శనమెందులకని నిరాకరించెను. సాయిని చూచినంత మాత్రమున నీవు నమస్కరింపవలయునదేమున్నది, రారమ్మన. మమల్తాదారు వెంట డాక్టరు మసీదులోనికేగెను. డాక్టరు కన్నుగవకు సాయి సాకేత సార్వభౌముడగు శ్రీరామచంద్రునిగా అగుపించెను. డాక్టరు సాయిరాముని పాదములపై శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే అని పలుమారులు అర్చించుచు సాగిలపడి నమస్కరించినాడు. సాయి పాండురంగడు. రఘునాథ పురందరు బాబా భక్తకోటిలో ఎన్నదగినవాడు. ఒక పరి పురందరు కుటుంబ సమేతముగా షిరిడీకేగి సాయిని సందర్శించెను. పురందరుని తల్లికి పండరీపురమునకేగి విఠలుని సందర్శింపవలయును అను కోరిక మిక్కుటముగా ఉండినది. ఆమె మనోరథమును కుమారునకు వివరించినది. పురందరు పండరీకేగుటకు సాయి అనుమతిని అర్థించెను. పురందరుని భార్య అతని తల్లి దిగ్భ్రమ చెందునటులా షిరిడీ పండరీపురమైనది. మసీదు పాండురంగ విఠలుని మందిరమైనది. బాబా స్థానమున రుక్మాబాయి సమేతుడగు పాండురంగడు నెలకొనినాడు. అత్తాకోడలు కన్ను మూసినను కన్నులు తెరిచి చూచినను పాండురంగడే అగుపించుచుండెను. కొంతవడికి యథాప్రకారముగా సాయి పురందరుని తల్లితో, అమ్మా, నీ పండరీపుర ప్రయాణమెప్పుడు అని ప్రశ్నించెను. ఆ తల్లి విప్పారిన మోముతో పట్టరాని ఆనందమున సాయివి నీవే, పాండురంగనివి నీవే, సర్వము నీవే అని తెలిపినది. సాయి మారుతి. నానాసాహెబ్ శంకరు నిమోంకరును ఊరివారలతో పాటు సాయీశుడను కాకా అని పిలుచును. ఒక పరి కచేరీ పని కలిగి నిమోంకరు తాను తిరిగి వచ్చునందునక తన పుత్రుడగు సోమనాథుని సాయి సేవకై నియోగించెను. ఇట్లుండ ఒకనాడు సోమనాథుడు సాయి సేవలో నిమగ్నుడయ్యుండ శ్యామ మసీదు మెట్లపై కూర్చొనియుండెను. సోమనాథునకు అత్యంత విస్మయము గొలుపునట్లు సాయి మారుతి రూపమున అగుపించెను. ఆ బాలుడు మారుతి రూపమును గాంచమని శ్యామతో తెలిపెను. పద్మాసన స్థితుడై కూర్చున్నట్లు మారుతి కనిపించినందున సోమనాథునకు తోక అగుపడలేదు.
శ్రీకృష్ణ రామశివ మారుతి స్వరూపుడు. నానాసాహెబ్ చందోర్కరు ప్రభుత్వోద్యోగి, ఉన్నత పదవి నందుకొనినాడు. అతనిని తన కడకు రమ్మని సాయిదేవుడు తేపతేపకు అప్పా కులకర్ణితో కబురందించుచుండెను. కులకర్ణి మాటలను ఆ ఉన్నతోద్యోగి విని విననట్లు ఉండెను. సిద్ధ సంకల్పుడగు సాయి అభిమతము మేరకు నానాసాహెబు సాయి చెంత చేరి, బాబా నన్నేల రప్పించితివి అనెను. బాబా వాత్సల్యాతిశయమున, నానా నీకును నాకును 3 జన్మల సంబంధము విడదీయుటకు వీలులేని విధముగా పెనవేసుకొని ఉన్నది. నిన్ను చూడక నేనెట్లు ఉండగలను అని సాయి తన పవిత్ర హస్తములతో నానా కన్నులను తుడిచెను. నానా ఆశ్చర్యచకితుడాయెను. కలయా నిజమా, బాబా చేసిన గారడియా అని వితర్కించుకొనుచుండా, నానా నీకింకనూ సందేహము విడివడలేదా అని సాయి తన ఎడమ చేతిని ఎత్తెను. శ్రీరామ కృష్ణ శివ మారుతి రూపములు నానా కట్టెదుట నిలిచినవి. సాయి సకల దేవతా స్వరూపుడు అను నిశ్చయ జ్ఞానము అతనికి స్థిరముగా నిలిచినది. బాబా వీరభద్రస్వామి మహల్సాపతి కుమారుడు మార్తాండు. ఆ బాలుడు ఖండోబా ఆలయ ద్వారము కడ ఒక పరి కూర్చొని ఉండా సాయి ఆలయములోనికేగి ఖండోబా విగ్రహమునందు లీనమైపోయెను. ఎంతసేపైనను రాడాయెను. మార్తాండు గర్భాలయమునందంతయును పరిశీలనగా పరికించెను. ఇదేమి చిత్రమని ఆ బాలుడు ఆలోచించుచుండా విగ్రహము నుండి సాయిబాబా వెలువడి ఆ బాలుని వంక చూసి చిరునగవులు చిందించుచు చల్లని చూపులు పరుపుచు వెడలి వెళ్ళెను. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.